అంటే తామర లాంటి చర్మ జాతులు ఇంకా డేంజరస్ టైప్ ఆఫ్ సెప్టిక్ కల్ప చెక్ ఉప్పు విషయం సెప్టిక్ అంటే ఏదైనా దెబ్బ తగ్గి కాని బయట నుంచి సెప్టిక్ పాయజనం చేసుకుని అంటే సడన్ గా ఫీవర్ వచ్చి డెలీరియంలో తగ్గిపోవచ్చు పేషెంట్ నరాల పనిచేస్తుంది అండ్ అవసరం మనకేం లేదా గొర్రవాతం మొదలైన అంటే అనుమానం ఉన్నప్పుడు కావాల్సిన డ్రగ్స్ లో ఆర్మిక ఆల్పం ఒకటి రిమెంబర్ ఆర్స్ ఆల్పం నైపురికం Βελονόνα, στεκονάιτ, λεμπόλ, βελονόνα. Τι δεύτερε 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 ఈ మందులు వేసేవరికి వాళ్ళు బతుకుంటే సారు అక్కడికి కంట్రోల్ చేసేసి అంత వన్

मेनी टाइन आल ओपिंग आर्सी has हैड మెనీ టైప్స్ ఆఫ్ గ్యాంగ్రిన్ అండ్ గ్యాంగిరీన్ ఆఫ్ ఆఫ్ మెనీ టైప్ గ్యాంగ్రిన్ అంటే అక్కడికి కొట్టి అయితే మామూలు అయితే బయట వచ్చేస్తుంది అవి అధిక చూస్తే తప్ప తెలీ ఇక్కడ పుల్లొస్తుంది ఇదంతా ఎద పడుతుంది మొన్నటి పెళ్ళారెడ్డికి ఇక్కడ ఇక్కడ పుల్ వస్తుంది ఇట్లా వెడిపోతుంది అన్నమాట ఇక్కడికి చేయి కట్ చేస్తారు

దుర్బలత్వం క్రమంగా బలం తగ్గిపోతుంది చాలా దుర్బలుగా ఉంటారు సడన్ కొన్ టైప్ ఆఫ్ వీక్నెస్ ఆకస్మికమైన విపత్కరమైన నిరసన అండర్స్టాండ్ వీక్నెస్ బట్ దిస్ ఈస్ డేంజరస్ టైప్ ఆఫ్ వీక్నెస్ ఆత్మికార్ మనస్తత్వం కలిగి ఉంటారు తెలివైన వాళ్ళుగా ఉంటారు అంటే మాట కొడుకు వాళ్ళకి ఇది సామాన్యంగా ఎడ్యుకేట్ అవ్వదు ప్రాణిక్ సో ఇట్ ఇస్ మోర్ ఆఫ్ ఎడ్యుకేటెడ్ ఫర్ పీపుల్ మోర్ యాక్టివ్ అండ్ ఇంటెలిజెంట్ అండ్ అండర్స్టాండింగ్ అది మెంటల్ సింటమ్స్ లో చెప్పుకుంటాం అండర్స్టాండ్ ది ఎన్విరాన్మెంట్ అండ్ పర్సన్స్ విత్ పరిసర ఎత్తులను కొద్ది నిమిషాలలో సూక్ష్మముగా గ్రహింపడ్జస్ట్ అకార్డింగ్లీ

ఎవరింగ్ అయితే శరీరానికి న్యూట్రిషన్ తక్కువ మెటాలిక్ యాక్టివిటీ తక్కువ చర్మము అతి సుకుమారముగా ఉంది త్వరగా తుంగు పొడు లక్షణం కలిగి ఉండదు ఈజీలీ కొంచెం రాపిడ్ తగిలినతో త్వరగా

అరవై రేట్లు అక్కడ విప్పేటప్పటికీ బడబడబడీగా వస్తుంది ఈ నాలుగు ట్రుల వారు క్రిస్మస్ కావాలంటారు అబనైన్ యూరోప్ దేశాలు కట్టే భోజనాన్ని కూర్చుంటే తినబోతున్నగా మాడు ఆ భోజనం పట్టినట్టు వాడు గుడ్ అబైజ్ బాన

పదహారు నెలల వరకు తాగేసి ఐదు ముక్కల తాగేసి మధ్యలో ఐదు ఎత్తుకు తాగేసి ఏమీ లేకపోతే సరచరాలు తాగేసి అది వెళ్ళే తాగేది సార్ ఏమి మాట్లాడుకోరీ టైమ్స్ వెరీ డెలికేట్ ఇంటర్నల్ స్పీడ్ హెల్మెటరీ కెనల్ లోపల ఉన్నటువంటి చర్మము అతి సుఖవారముగా ముగ్గుబడినట్లు ఇట్ బి మైవి సార్ సఫర్ అవుతూ ఉంటారు తర్వాత ఇంకా పైకి చెప్పు బా సార్ బైక్ చెప్పు అంట తెల్లారి చెడులో మళ్ళీ చిన్న పిల్లలు చిన్నపిల్లలు పొద్దున్నీ అలా ఏడి చేస్తూ ఉంటారు ఎందుకు कहीं और पापा लापरास है ना ये एडुस्ट होता है। कहता है वो लेके लापर एडुस्टर्क कर लेते पढ़े के रहता है। चलो देवी ऐसे कहते हैं निमानी लिकास दे सफर फ्रंट बैंड विच बर्निंग दे हैव वार्मिंग सेंसेशन एंड नास्तिया आल्सो आफ्टर दे हैव एंडेंसी तू लूड मोर तार्किक एडवर्बेशनल तो जे कारण से गवो वाइड तो है तो नेक्सॉन के वाइड बंद है क्या गवा वीडी नेलो रेखना रहे ये नेक्सॉन का करो इस मोर प्रापुला था इन कांस्टिट्यूशन बिना देरी दे डिस्टर्बेंस दे डाइट आज निकाल बोल चलो वी हैव ये टेंडेंसी टू डायरिया बिना देरी दे डिस्टर्बेंस दे डाइट दैट्स द डिफरेंस चलो आप तो जो कलेक्शन आलम पे आना

వచ్చింది వచ్చిందనుకోండి రెండు గంటల్లో అలా కనబెట్టాయి అనుకోండి వాళ్ళు వాడు నాకు గిండి బదులు ఇచ్చినట్టు రెండు మోసాలు మూడు మోసాలు అవుతాయి కల్చర్ పరావచ్చు సార్ ఉన్నాడని నచ్చుకోండి వాళ్ళ అలాగే వామిటింగ్ ఇస్తున్నాం ఈ సైన్స్ అండ్ ఇట్ ఈ డౌట్ఫుల్ ఇస్ అన్నట్టు సో టైప్ ఆఫ్ డేంజరస్ సిచువేషన్

ైట్ బిట్వీన్ ట్వెల్వ్ అండ్ హీ గెట్స్ అన్బేరబుల్ హిల్క్స్ అండ్ హైట్ ఎంత చేస్తాడం రాత్రి పన్నెండు రెండు గంటల మధ్య అది టైం వార్త మోడల్ సిక్స్ సడన్ గా మంచి మతాన్ని ఉడికించాతర పాలేసేటువంటి విపరీతాన్ని గత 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 ది సోల్ పర్సన్ షివర్ అంది పెట్టీ విత్ షివరింగ్

అంటే ప్రాణం లోపలికి బయటకు వచ్చేటప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటుంది పది పిల్లలు అట్టి పక్క మీద ఇట్టించడం కొట్టుకుంటాడు ఎవరిట్ ఫ్రం బెట్ టు ది చైర్ ఫ్రమ్ టు ది బెట్ ఎక్కడ పడకూడదు పడకు చేయమంటాడు మరత మరత ఏమంటాడు దీనికి పడుకుని అదే ఏమంటాడు దానికి పడుకుని ఇదే ఏమంటాడు పోతున్న చూస్తున్నట్టెస్నెస్ తర్వాత బర్నింగ్ ఇంటెన్స్ బర్నింగ్ ఎవరైతే మంట కడుపులో కాని కళ్ళు కాని ముక్కు లోపల కాని చెంతని పూలు పోసినట్టు మంట ఎక్కడే ఇట్ బీ ఇన్ ది ఐస్ ఇట్ బీ ఇన్ ది మోస్ ఇన్ ది త్రోట్ ఆర్ ఇన్ ది స్టమక్ ఆర్ ఇన్ ది గల్ ఎక్సెస్ ఆర్ ఇన్ ది యూరినరీ ట్రాక్ వెరీ డేంజర్ అంటే యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆర్మీ కాలంలో క్యూర్ చేసే కేసులు అలా ఉంటాయి ఇట్ మై ఇన్ ది యానస్ మోషన్ టూ ఆర్ త్రీ ది యానస్ ఇన్ ది ఎక్స్కోరియేటెడ్ అంటే ఆసనం పూడు పడుతుంది నిపాటించినట్టు మాట అది దాని కాకుండా అండ్ ఫర్ స్మాల్ క్వాంటిటీస్ ఆఫ్ కోల్డ్ వాటర్ రిపీటెడ్ సర్చ్ అంటే కొద్ది కొద్దిగా కన్నీళ్లు తడవ తడవుకు త్రాగుతున్నట్టు సో ఇట్ ఈస్ వెరీ ఈజీ టు డిస్కవర్ ఏ డేంజరస్ కేస్ ఆఫ్ ఆర్వీకార్ ఫైన్ తీసుకుండ్రెడ్ పొటెన్సీ బట్ ఇఫ్ ఇట్ ఈ

ডিটম নেন্টালিমটম নিয়ন এসে ফ্রিয়ার অফ মৃত্যু ভেজি అస్థిని తత్వము ఒక చోట కూర్చుంటాం కానీ పడుకుంటాం కానీ ఉండలేకపోవచ్చు ఒకే బెడ్ మీద ఇట్లే చెడు అట్ల చెడు దులిపినట్టు పక్క మీద కొట్టుకుంటూ ఉంటాయి రెస్ప్లెక్ట్ ఈ సమ్ టైమ్స్ గెట్ అప్ ఫ్రమ్ ది బెడ్ అండ్ గోస్ టు ది లీడర్ అండ్ అగెన్ గోస్ టు ది బెడ్ క్రానిక్ ఆర్థిక ఆత్మపేక్ష డే టు హెవ్ రెస్ట్లెస్ ఇప్పుడు చెప్పినవి అక్యూట్ గెలాలో హోటల్ అలా కాకుండా దీర్ఘ వ్యాధులు ఉన్నటువంటి వారు వాళ్ళు ఏం చేస్తారు తెలిసిన ఇంటి దగ్గర ఉంటే బజార్లో ఏదో పంప పోతున్నట్టు అనిపిస్తాడు బజార్లో ఉంటే ఇంటి దగ్గర ఆలస్యం అయిపోతుంది దగ్గర ఉంటే ఆఫీస్కి వెళ్ళాలనిపిస్తుంది ఆఫీస్కి వెళ్ళాక మధ్యాహ్నం లంచవరూపల ఇంటికి వెళ్ళి జరిగితే ఏమవుతుందో అనిపిస్తున్నాను సో ఫీల్ లైక్ గోయింగ్ సమ్వేర్ ఆల్వేస్ పేషెంట్ హీ వాంట్స్ టు గో సమ్వేర్ హెల్త్ ఉన్న చోటు కాస్త ఇంకో చోట ఏదో కంపెనీ పోతూ ఉంటుంది మైండ్ ఆసుపత్రిలో ఉన్న సేపు ఇంటికి పల్లెట్లేదు ఇదే సేపునో ఆసుపత్రిలో ఏదైతే పైకి పెడుతున్నాయని అంటే అక్కడికి వెళ్ళాలంట వెళ్ళాక అక్కడికి వెళ్ళాలంట ఇంకోటి వస్తుంది యూ ఫైండ్ వెరీ సచ్ పీపుల్ దే గో అరౌండ్ ది సిటీ అట్లీస్ట్ వన్ సార్ పైసెంట్ ఇదే రీజనబుల్ రీజన్ ఎందుకు వెళ్తున్నారు విత్ డ్యూ రెస్పెక్ట్ ది ట్రాఫిక్ ఈవినింగ్ ట్రాఫిక్ ఆఫ్ విశాఖపట్నం రోడ్ ఇన్క్లూడ్స్ ది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ సచ్ పీపుల్ స్ పర్సన్ వెళ్లే వాళ్ళు ఉద్యోగం పర్సన్ వెళ్ళేవాళ్ళు కాకుండా సాయంత్రం వెళ్లేవాడు బీచ్ కంటే అర్థం కానీ పూర్ణ సెంటర్ లో చూడండి ఎట్లా ఉంటారు పుట్టారు నిలుపు ఎందుకు అంటే చాలా మందిని ఎందుకు వెళ్ళే అట్లీస్ట్ లేదు లైక్ ఏ సినిమా అది కూడా లేని వాళ్ళు ఇది క్రానిక్ కేస్ లో రెస్లెస్నెస్ అలా ఉంటుంది దట్స్ ది టైప్ ఆఫ్ రెస్లెస్నెస్ ఇస్ ఫాలోడ్ ఇన్ క్రానిక్ డిసీజ్ అండ్ హి సక్సెస్ ఫ్రమ్ టూ మచ్ ఆఫ్ ప్లానింగ్ వితౌట్ ఎగ్జిక్యూషన్ ఊరికే ఇదెలా చేయాలా అలా చేయాలా అలా చేయాలి ఎర్జియ సైక్రావైడ్ ఓలినిసారం హి యూస్ ప్లాన్స్ టు హి ఫాలోయింగ్ ఇన్ ఆఫీస్ రాసుకోవకనే ఉన్న వాళ్ళకి నువ్వు ఇది ఇది టైపు నువ్వు కొట్టాలి సాయంత్రం లోపల అవ్వాలి నువ్వు ఇవన్నీ ఈ ఫైల్స్ అన్ని తయారు చేయాలి అని సాయంత్రం ఐదు అంటూ సత్య టైం ఉంటుంది కేసు వెంకట బయట ఇంకేదో చెప్పబుద్దు బాగుంది వెరీ సిమిలారిటీ సిమిలారి అండ్ ఆత్మిక ఓన్లీ డిఫరెన్స్ ఈ వైరెన్స్ వేరే ఆత్మిక ఫెలో వైరేట్ రిటైర్

వై నో ఈ సేమ్ థింగ్ విస్ అర్జెంటీనా మైట్రికం చెప్పి హిమ్ అంటే మీరు అసలు <laughs> because he says I hate after <laughs> so after he says no he is not <laughs> like man that's right he has a bad name whatever was <laughs> banana or lehua da mahan power principal dik man aur jindakar hai aur baki kis ko na kya little na so he has బుల్ గుడ్ అఫ్ సమ్ పీపుల్ అన్ రీజనబుల్ బ్యాడ్ ఇన్ సోడ్ సమ్ పీపుల్ నో వెరిఫికేషన్ బికాస్ యూ మైండ్ రిఫ్యూ టు వెరిఫై ఇట్ కీల్ ఇట్ సో దాని చేస్తుంటే సొంత సొంతగా పనిచేస్తాడు ఎందుకని సాయంత్రం ఊరికెళ్ళాల్సి అది ఇబ్బంది పెడుతూ ఉంటాడు మెట్టేస్తాడు పెట్టి సత్యారా అంటే వెళ్ళాలికి అంటే ఇంకా ఏమనుకుంటున్నారు అంటాడు అనుకుంటాడు మూడు రోజులు మంది పడుకుంటాడు సరే అందులో వాళ్ళు రెడీ చేస్తున్నందుకు తీసుకోవాలి మహా చికా ఉంటుంది అనంతే కు ఇంట్లో కూర్చో మాట్లాడుతూ అలా తిరుగుతూ లేకపోతే మాట్లాడుతా మొత్తం కావాలి అసలు కావాలి పెద్దలు అవ్వాలి ఏం చేస్తా ఉంటాయి కదా

అండ్ హీ టూ రింగ్ అండ్ మార్నింగ్ అయ్యో అంటే మా నాడు ములుగుతూ ఉంటాడు నీళ్ళు జరగ అదే ఓపీఎం వాడు నూట యాభై వచ్చినా సరే ఎలా జరగంటే మీరు కావచ్చు ఓపీఎం ఫిర్వచ్చు వీడికి నూట రెండు వస్తే సార్

బిడ్డ వచ్చినా ఏం ప్రభావం పడుకోంది అలవాయి అవుంది ఇంకైపోయింది నాయన వాళ్ళు మూడు రోజులు వదారు రెండో తర్వాత మూడో తర్వాత రోజు ప్రతి ఒక్కరు గేసిన వాడు సబ్సైడ్ చేస్తారు దాని డెమోప్రైట్ అయింది సెకండ్ టైం